వరంగల్ మహానగర ప్రాంత అభివృద్ధిలో మరో చారిత్రక ముందడుగు పడింది. స్పోర్ట్స్ స్కూల్, ఆధునిక సదుపాయాలతో కూడిన క్రికెట్ స్టేడియం ఏర్పాటుకు ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించారు. హైదరాబాద్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, నాయిని రాజేందర్ రెడ్డి, రేవూరి ప్రకాష్ రెడ్డి, కేఆర్ నాగరాజు, యశస్విని రెడ్డి కలిశారు. రెండో అతిపెద్ద నగరమైన వరంగల్లో స్పోర్ట్స్ అకాడమీ, పాఠశాల, క్రికెట్ స్టేడియం ఏర్పాటు చేయాలని కోరుతూ ఎమ్మెల్యేలు వినతి పత్రాన్ని అందించారు. ఈ అభివృద్ధి పత్రాలను సీఎంకు వివరంగా విన్నవించగా ఆయన సానుకూలంగా స్పందించి కావాల్సిన విధి విధానాలను రూపొందించాలని కోరారు. ఎమ్మెల్యేల ఐకమత్యం, కృషి ఫలితంగా ఈ మౌలిక సదుపాయాలు మంజూరు కావడం విశేషం. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ, మహానగర ప్రజల కలలుగా ఉన్న క్రీడా మైదానం ఇప్పుడు నెరవేరే దశలో ఉందని, ఈ ప్రాజెక్టులు యువతకు ఎంతో ఉపయోగపడతాయని, ఆటల్లో ప్రతిభను వెలికితీసే మార్గంగా మారుతాయని అంటూ ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలియజేశారు. కడియం శ్రీహరి మాట్లాడుతూ, ఈ అభివృద్ధి మొత్తం వరంగల్ నగరానికే చెందిందని, మనం అందరం కలిసి చేస్తే ఇలా సాధ్యమవుతుంది అన్నదానికి ఇది బలమైన ఉదాహరణ అని అన్నారు. ప్రత్యేకమైన స్పోర్ట్స్ అకాడమీ, ఇంటర్నేషనల్ క్రికెట్ మైదానం వంటి ప్రాజెక్టులు వరంగల్ నగరాన్ని క్రీడా రంగంలో దేశవ్యాప్తంగా గుర్తింపు పొందేలా చేస్తాయని ఎమ్మెల్యేలు రేవూరి ప్రకాష్ రెడ్డి, నాగరాజు, యశస్విని రెడ్డి అభిప్రాయపడ్డారు. ఈ ప్రాజెక్టు ప్రారంభానికి సంబంధించిన భూమి, బడ్జెట్, కార్యాచరణ ప్రణాళికలు త్వరలోనే అధికారికంగా వెల్లడి కాబోతున్నట్లు వారు తెలిపారు.